అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 ఏప్రిల్ 9వ తేదీ రాశి ఫలితాలు మరియు తిథివార నక్షత్రాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, చైత్రమాసం, ఉత్తరాయణం, వసంత ఋతువు, శుక్లపక్షం. 2025 ఏప్రిల్ 9వ తేదీ బుధవారం, శుద్ధ ద్వాదశి తిథి రాత్రి 10:56 వరకు ఉంటుంది. మఘా నక్షత్రం ఉదయం 9:57 వరకు ఉంటుంది. ఈరోజు సూర్యోదయం 6:09, సూర్యాస్తమయం 6:25. మరి ఈరోజు వర్జ్యం రాత్రి 7:03 నుండి 8:53 వరకు ఉంటుంది. మరియు దుర్ముహూర్తం ఉదయం 10:15 నుండి 11 గంటల వరకు ఉంటుంది. మరియు రాహుకాలం పగలు 1:30 నుండి 3 గంటల వరకు ఉంటుంది. కావున ఈరోజు శుభ సమయం ఉదయం 6 నుండి 8 గంటల వరకు. కావున ఈ యొక్క సమయంలో మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. ఈరోజు మహాలక్ష్మీదేవిని పూజించడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. కావున ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీణాధరే విపుల మంగళ దానశీలే భక్తార్తినాశిని విరించి హరీష వంద్యే కీర్తిప్రదే అఖిల మనోరథే మహర్షే విద్యాప్రదాయిని సరస్వతి నౌమి నిత్యం. ముందుగా మేషరాశి ఫలితాలు. అశ్విని 4 పాదములు, భరణి 4 పాదములు, కృత్తిక నక్షత్రంలో 1వ పాదం వారు మేషరాశికి చెందిన వారు అవుతారు. గోచారములో కుజుడు అనుకూలంగా లేకపోతే దాంపత్య సుఖం ఉండకుండా ఉంటుంది. ఎప్పుడూ గొడవలు పడుతూ ఉంటారు. ఏదో రకంగా ఇబ్బందులకు గురి కాగలరు. నాగదోషం కలిగి ఉంటారు. అధైర్యం మిమ్మలను వెంబడిస్తూ ఉంటుంది. భూమి విషయంలో తగాదాలు ఏర్పడతాయి. ప్రతి పనిలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. మరి కుజగ్రహం అనుకూలంగా ఉండి మంచి ఫలితాలు కలగాలంటే ప్రతి మంగళవారం కుజగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి కందులు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. ఈరోజు గ్రహచార గోచార విషయంలో ఈరోజు వీరికి మరి కుజుడు మరియు రాహుగ్రహముల యొక్క కలయిక వలన అధికమైనటువంటి ఒక శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి. శారీరక ఆరోగ్యం కలిగి ఉంటారు. మనశ్శాంతిగా మానసికంగా మంచి అభివృద్ధి చెంది ఉంటారు. గ్రహచార రీత్యా కొన్ని ఇబ్బందులు కలిగినా కానీ ఈరోజు పగలు నుండి మంచి గ్రహచార స్థితి అనేది ఉంటుంది. అమితమైనటువంటి యొక్క లాభాలు అనేటివి కలిగి ఈరోజు సుఖంగా సంతోషంగా ఉంటారు. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోయి మంచి శుభ ఫలితాలు కలిగి మనశ్శాంతి కలిగి ఉంటారు. గ్రహచార రీత్యా అనుకోని విధంగా ధనప్రాప్తి అనేది మీకు కలిగి ఉంటుంది. అధికంగా కుటుంబంలో మనశ్శాంతి కలిగి ఉంటారు.
కుటుంబంలో అందరి వ్యక్తులతోటి కలిసిమెలిసి ఉండుట ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి మంచి సుఖం చేకూరగలదు. దూర బంధువుల కలయిక, మాతృవర్గం వారి చేత పరిచయాలు ఏర్పడుట, దైవ సంబంధమైన కార్యక్రమంలో బిజీగా ఉండుట ఇత్యాది యొక్క మంచి ఫలితాలు కలగగలవు. మరియు మీ యొక్క వ్యవహారం లాభసాటిగా ఉంటుంది. వ్యాపారములో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఈరోజు అధికమైన ధనలాభం అనేది కలగగలదు. కావున ఇంట్లో వారందరూ కూడా కుటుంబంతో సహా బంధువులతో సహా సుఖశాంతులు కలిగి ఉంటారు. విదేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన ఆ యొక్క దేశాలలో మంచి ఫలితాలు కలిగి అనుకూలమైనటువంటి యొక్క జీవన విధానం గడుపుతారు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. కృతిక 3 పాదములు, రోహిణి 4 పాదములు, మృగశిరలో 2 పాదములు. ఈ యొక్క పాదముల వారు వృషభ రాశికి చెందిన వారవుతారు. వ్యాపారం, పత్తి, ముత్యాలు, వస్త్ర వ్యాపారానికి సంబంధించిన గ్రహం కాబట్టి ఈరోజు వీరికి బుధ గురుల యొక్క కలయిక వలన మీ యొక్క వ్యాపారం లాభసాటిగా ఉంటుంది. మంచి నైపుణ్యంతో వ్యవహారంతో ఈ యొక్క వ్యవహారం అనేది చేసుకుంటూ ఉంటారు. మీరు అనుకున్నటువంటి పని ఈరోజు సాధిస్తారు. అసంపూర్తిగా ఉన్న పనులు ఈరోజు పూర్తి కాగలవు. వివాహ సంబంధం కుదిరేటువంటి యొక్క గ్రహచార స్థితి గలదు. మరియు సోదర సోదరీమణులతోటి కలిసిమెలిసి ఆప్యాయంగా ఉండుట, బంధువుల వలన లాభం, మిత్రులతోటి కలిసిమెలిసి ఉండుట మరి ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యవహార వ్యాపారములు మంచి లాభాలు కలిగి శుక్రగ్రహం యొక్క అనుగ్రహం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన వారు ఏ రంగంలో ఉన్నానే ఆ యొక్క రంగంలో వారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. మృగశిరలో 3, 4 పాదములు, ఆర్ద్రలో 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదములు కలిసి మిథున రాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. బుధుని యొక్క కారకత్వం వలన ఈరోజు వీరికి బుధశనుల వలన వ్యవహార వ్యాపారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ప్రతిరోజు మీరు చేసేటువంటి పనిలో ఏ విషయంలో కూడా ఆటంకాలు లేకుండా ఆ యొక్క పని సానుకూలంగా కాగలదు. మీకు అవసరాన్ని నిమిత్తమై ధనము లభ్యమవుతుంది. ఈరోజు మీరు ఎవరితోటి కూడా ఎక్కువగా సంభాషణలు కానీ, అమితంగా మాట్లాడడం కానీ, చొరవ తీసుకోవడం కానీ చేయకూడదు. ఎవరి దగ్గర కూడా మరియు అప్పు తెచ్చుకోకుండా ఉండాలి. మరియు ఉప్పు, బెల్లం ఎవరికి కూడా ఈరోజు మీరు ఇవ్వకూడదు, మీ చేతులతోటి ఇవ్వకూడదు. దాని వలన అధికమైనటువంటి ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరి మిత్రులతో మరియు బంధువులతో కలిసిమెలిసి ఉండుట, వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ మీరు చేసే పనిలో కానీ మంచి ఫలితాలు కలిగి కుటుంబంలో అందరూ కూడా సఖ్యతగా ఉంటూ శుభ బుధగ్రహ యొక్క విశేషం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటారు. మరి కావున విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.
కర్కాటక రాశి ఫలితాలు. పునర్వసులో 4వ పాదం, పుష్యమి 4 పాదములు, ఆశ్లేష 4 పాదముల వారికి కర్కాటక రాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి చంద్రుడు. ఈరోజు వీరికి ఆగిపోయినటువంటి పనులు భగవత్ సంకల్పం చేత ఈరోజు మంచిగా కాగలవు. మీరిచ్చినటువంటి యొక్క డబ్బు ఏదైతే ఉందో అది తిరిగి రాగలదు. మరియు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. క్లిష్టమైనటువంటి పరిస్థితుల యందు పనుల యందు సమస్య పరిష్కారం కాగలదు. కొద్దిగా రుణ బాధలు మిమ్మలను పీడిస్తూ ఉంటాయి. ప్రభుత్వంలో పని చేసేవారు ఎవరైనా సరే అధికారులతో కొద్దిగా అణుకువగా ఉండాలి. తగు జాగ్రత్త అవసరం. మరియు ఇతరులతో మాట్లాడేటప్పుడు తగు జాగ్రత్తగా మాట్లాడాలి. ఇంట్లో వారితోటి కూడా అలాగే ఉండాలి. మరి కావున గ్రహచార స్థితి కొద్దిగా శుభాశుభ మిశ్రమ ఫలితాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు చంద్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. మఘ 4 పాదములు, పుబ్బ 4 పాదములు, ఉత్తరలో 1వ పాదం కలిసి సింహరాశి అవుతుంది. దీనికి అధిపతి రవి. ఈరోజు రవి యొక్క బుధగ్రహముల యొక్క శుభస్థితి వలన మంచి యోగం అనేది ఉంటుంది. అధికమైనటువంటి యొక్క ధనప్రాప్తి కలగగలదు. మిత్రుల యొక్క కలయిక, గృహయోగం, స్థలం యోగం మరియు సుఖం, సంతోషం ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. మంచి సుఖమైన భోజనం మరియు లాభదాయకమైనటువంటి పనులు, ఫైనాన్స్ పరంగా ధనలాభం, కీర్తి ప్రతిష్టలు కలిగి ఆనందంతో ఉంటారు. మరియు గృహ సంబంధమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయుట, ఆభరణాలు కొనుగోలు చేయుట, సుఖశాంతులు కలిగి ఆనందంగా ఉండగలరు. మీరు చేస్తున్నటువంటి వ్యవహారంలో, వ్యాపారంలో మంచి లాభాలు కలిగి అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విశేషంగా విదేశాలలో నివసించేటువంటి వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలమైన ఫలితాలు కలిగి రవి బుధుల యొక్క గ్రహచార విశేషము చేత మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కన్యారాశి ఫలితాలు. ఉత్తర 2, 3, 4 పాదములు, హస్త 4 పాదములు, చిత్ర 1, 2 పాదములు కలిసి కన్యారాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. బుధుడు వ్యవహారం, వ్యాపారం, ధనం, ధాన్యం, వ్యవసాయం ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. కావున ఈరోజు వీరికి కుజ బుధ గ్రహముల యొక్క కలయిక వలన వ్యాపారములో కానీ వ్యవహారములో కానీ కొంత వ్యతిరేకత కలిగి ఉంటుంది. అధికారులతోటి ఇబ్బందులు కలగగలవు. మరియు బయట వారి చేత అవమానాలు ఏర్పడుతూ ఉంటాయి. దాంపత్య విరోధం కలిగి ఉంటుంది. ప్రయాణాలలో, వ్యవహారంలో అపశృతులు కలిగి ఉంటాయి. అందువలన ఈరోజు మనోవిచారం అధికంగా ఉండి ఏమీ తోచని తనంతో ఉంటారు. మరి ఇటువంటి యొక్క చెడు ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి కాబట్టి మరి ఈరోజు రాహు మరియు కేతు గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించుకున్న దృష్టి దోషాల నుండి బయటపడి సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి శుక్రుడు మరియు రాహు యొక్క గ్రహాల యొక్క అభిషేక పూజాదులు జరిపించుకొని మరి మినుములు మరియు ఉలువలు అనేటువంటి యొక్క వస్తువులు దానం చేయడం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. చిత్ర 3 4 పాదములు, స్వాతి 4 పాదములు, విశాఖ 1 2 పాదములు కలిసి తులారాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. శుక్రుడు ఈరోజు వీరికి సువర్ణ లాభం కలిగించేటువంటి యొక్క గ్రహం. పుత్రలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత, మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలో అధికమైన లాభాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. ముఖ్యమైనటువంటి విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. బయటికి వెళ్ళినా కానీ ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున అక్కడ గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. చేతి వృత్తుల వారికి వృత్తి, వ్యవసాయ, వ్యాపారములో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ ఉన్నటువంటి వారికి అధికమైనటువంటి ఒక శుభ ఫలితాలు కలగగలవు. మంచి ధనలాభం అనేది కలుగుతుంది. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి బాగుగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క వ్యాపారంలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి ఈరోజు గ్రహస్థితి బుధ గురుగ్రహముల యొక్క అనుగ్రహం వలన మంచి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ మంచిగా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. విశాఖ నక్షత్రములో 4వ పాదం, అనురాధ 4 పాదములు, జ్యేష్ఠ 4 పాదముల వారికి వృశ్చిక రాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. ఈరోజు వీరికి కుజుని యొక్క కారకత్వం ధైర్యం కలిగించేవాడు, భూమి సమస్యలను పరిష్కరించేవాడు, అపాయాలను తొలగించేటువంటి వాడు, దెబ్బలు తగిలించేవాడు. కావున ఇటువంటివే కాక మరిన్ని యొక్క కారకత్వాలు కలిగించేవాడు కుజుడు. కుజగ్రహ యొక్క స్థితి వలన ఈరోజు వీరికి అధికమైనటువంటి ధన సంపద కలిగి ఉంటుంది. భూ యొక్క వ్యవహార విషయంలో, లావాదేవీల విషయంలో మీకు మంచి ఫలితాలు రాగలవు. గృహ సమస్య పరిష్కారం కాగలదు. మీరు చేసేటువంటి వ్యవహార వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. ఉద్యోగంలో అనుకూలత, వివాహ విషయంలో మంచి సంబంధాలు కుదిరేటువంటి గ్రహస్థితి అనేది కలగగలదు. పట్టుదల, కృషి వలన అధికమైనటువంటి ఒక లాభం చేకూరగలదు. మరియు ఉద్యోగంలో చేస్తుండేటువంటి వారికి అధికారుల వలన ఆదరణ ఏర్పడి ఉన్నతమైనటువంటి ఒక పదవి లభించేటువంటి గ్రహస్థితి కలదు. ఆకస్మికంగా ధనలాభం కలిగేటువంటి ఒక గ్రహస్థితి కలదు. మరి కావున విదేశాలలో నివసించే వారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి కాబట్టి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు.
శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. మూల 4 పాదములు, పూర్వాషాఢ 4 పాదములు, ఉత్తరాషాఢలు 1వ పాదం కలిసి ధనుస్సు రాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి గురువు. ఈరోజు వీరికి గురు శుక్రగ్రహం యొక్క అనుకూలత వలన గృహంలో కలిగేటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మంచి వాతావరణం నెలకొని ఉంటుంది. ఎటువంటి వృత్తిలో ఉన్నా కానీ ఆ యొక్క వృత్తిలో మీకు అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. ప్రతివారు మిమ్మలను చూసి ఆదర్శప్రాయంగా ఉంటారు. అనుకూలమైనటువంటి యొక్క పరిస్థితులు మీకు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవితం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి మంచి అధికమైనటువంటి ఆదాయం కలిగి గురుగ్రహం యొక్క శుభస్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదములు, శ్రవణ 4 పాదములు, ధనిష్ట 1, 2 పాదములు కలిసి makara rasi అవుతుంది. దీనికి అధిపతి శని. ఈ రోజు వీరికి శని బుధుల యొక్క కలయిక వలన సుఖమైనటువంటి విందు భోజనం ఆరగించగలరు. వ్యాపారంలో అభివృద్ధి కలిగించేటువంటి ప్రయత్నాలు చేస్తారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి ఉన్నతమైన పదవి లభించే అవకాశం కలదు. ఏదో ఒక సమయంలో మిమ్ములను మీకు అధికమైనటువంటి ఒక ధనలాభం అనేది కలిగి వస్తుంది. కుటుంబం వ్యవస్థలో మార్పులు అనేటివి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అధికమైనటువంటి ఒక లాభాలు మీకు కలిగి ఉంటాయి. మరి కాబట్టి శని వలన మంచి ఫలితాలు కలగగలవు. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి ఈరోజు గ్రహస్థితి శని యొక్క కారకత్వం చేత మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ఒక లాభాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ధనిష్ట 3, 4 పాదములు, శతభిష 4 పాదములు, పూర్వాభాద్ర 1, 2, 3 పాదములు కలిసి కుంభరాశి అవుతుంది. దీనికి అధిపతి శనీశ్వరుడు. ఈరోజు వీరికి బుధశనుల యొక్క గ్రహస్థితి వలన మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మంచి వ్యావహారికమైనటువంటి యొక్క ధనలాభం అనేది కలిగి ఉంటుంది. గ్రహచార స్థితిని మీరు మంచి గ్రహచార స్థితిని మీరు పొందగలరు. సంఘములో మంచి స్థానం అనేది మీకు లభిస్తుంది. చేయు వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి ఎటువంటి పని చేసినా ఆ యొక్క పనిలో విజయం సాధించేటువంటి గ్రహస్థితి అనేది కలిగి ఉంది. మరి కాబట్టి మిత్రుల వలన కానీ, బంధువుల వలన కానీ మంచి వ్యవహార లాభాలు కలిగి శుభగ్రహ స్థితి వలన ఈరోజు అందరూ సుఖంగా ఉంటారు. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి ఈ రాశి వారందరూ అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. meena rasi ఫలితాలు. పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదములు, రేవతి 4 పాదములు కలిసి meena rasi అవుతుంది. దీనికి అధిపతి గురువు. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క మంచి విశేషమైనటువంటి ఫలితాల చేత ధనలాభం అనేది ఎక్కువగా కలిగి ఉంటుంది. పుత్రలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత, అనేక రకములైనటువంటి యొక్క మంచి ఫలితాలు కలగగలవు. మీరు ఎటువంటి యొక్క పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఎటువంటి యొక్క వ్యతిరేకమైనటువంటి ఫలితాలు లేకుండా ఆ యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు. కుటుంబంలో అందరూ కూడా మనశ్శాంతి కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరి ఇటువంటి యొక్క గ్రహచార స్థితి ఉన్నందున అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి ఈ రాశి వారందరూ సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన బుధ గురు యొక్క శుభస్థితి వలన మంచి ఫలితాలు కలిగి చక్కని ధనలాభం కలిగి ఏ రంగంలో ఉన్నవారైనా ఆ యొక్క రంగాలలో అభివృద్ధి అనేది చెంది మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.